Hi, hello, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి విజయవాడ సిటీకి మంగళగిరి ప్రైమ్ లొకేషన్కి దగ్గరగా ఉండే తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో 2 BHK ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఎవరైతే లో బడ్జెట్లో ఇల్లు కావాలి అనుకుంటారో వారు తప్పకుండా చూడాల్సిన ప్రాపర్టీ అండి ఇది. కేవలం 19 లక్షలకే ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్ సేల్కి అయితే వచ్చింది. కాబట్టి ఈ ప్రాపర్టీని ఒకసారి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ఈ ప్రాపర్టీ తాడేపల్లి ప్రైమ్ లొకేషన్. ఈ అపార్ట్మెంట్లో 2 BHK ఫ్లాట్ కేవలం 19 లక్షలకే బ్యాంక్ ఆక్షన్కి సేల్కి అయితే వచ్చింది. ఈ ఫ్లాట్ అనేది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్. దీని టోటల్ SFT వచ్చేసి 1185 అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి 777. ఈ అపార్ట్మెంట్ చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ ఉండడం వల్ల వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుంది. అలాగే లిఫ్ట్, కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా 5 ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవు. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్గా లేదు. లోపలంతా కూడా టైల్ ఫ్లోరింగ్, వాల్స్కి వాల్ కేర్తో మంచి colourful paintings and POP ceiling కూడా చేయించారు. కిచెన్ వచ్చేసి గ్రానైట్తో గ్యాస్ కట్ ఇచ్చేసారండి. అండ్ టైల్స్ కూడా వాల్కి ఫినిషింగ్ ఇచ్చారు. సింక్ కన్స్ట్రక్షన్ స్టీల్ వాష్ బేసిన్తో చేశారు. అండ్ రెండు బెడ్రూమ్లు కూడా ఉన్నాయి. దానికి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయండి. వీటికి కూడా పై వరకు కూడా టైల్స్తో ఫినిషింగ్ చేసేసారు. రెండిట్లో కూడా వెస్ట్రన్ కమోడ్స్ అయితే ఇచ్చారు. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి అన్డివైడెడ్ షేర్ కింద 35 గజాలు రిజిస్ట్రేషన్ కూడా చేస్తారు. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే సుమారుగా 45 లక్షల ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం 19 లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్ సేల్కి అయితే వచ్చింది. ఇక్కడ మీరు గమనించాలండి, ఆర్పీ ప్రైస్ అనేది ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సుమారుగా అది 20 నుంచి 25 లక్షల వరకు, 30 లక్షల వరకు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ అపార్ట్మెంటు కేఎల్ యూనివర్సిటీకి కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. రెంట్స్ కూడా బాగా వస్తాయి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా మొబైల్ నెంబర్కి కాల్ చేసి యాడ్ నెంబర్ తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తాం. అలాగే లైవ్ విజిట్ కూడా చేస్తాం. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువగా ఉంది. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ మంచి వీడియోతో, మంచి ప్రాపర్టీతో మీ ముందుంటాం. Thank you for watching.